Hello hi everyone, welcome back my channel. ఇవాళ మనమైతే చిట్టి కాజాలు ఎలా తయారు చేసుకోవాలో చూసేసుకుందాము. ముందుగా ఒక గిన్నె బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు మైదా పిండి, కొంచెం చిటికెడు బేకింగ్ సోడా, చిటికెడు ఉప్పు వేసేసేసుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసేసుకున్నాను. మీకు కావాలంటే నెయ్యి వేసేసుకోండి. వేసేసుకొని ఇదిగో ఈ విధంగా బాగా ఆయిల్ మొత్తం పిండికి కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూపిస్తున్నా కదా ఆ విధంగా. ఇలా పిండి ఇలా ముద్ద కడితే ముద్ద కట్టేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్గా వేసేసుకొని, మరీ ఎక్కువ వేసేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసేసుకొని ఇలా చపాతీ పిండిలాగా కలిపేసేసుకోవాలి. వాటర్ చూసి వేసుకోండి, మరీ ఎక్కువ వేసేసుకుంటే మళ్ళీ జారుగా అయిపోతుంది. చూసి వేసుకోండి. చూపిస్తున్నా కదా ఆ విధంగా బాగా స్మాష్ చేసేసుకొని బాగా చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇలా కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. చూపిస్తున్నా కదా ఆ విధంగా మూత పెట్టేసేసుకోవాలి. తర్వాత గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టి ఒక కప్పు పంచదార వేసి ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలి. వేసి ఇలా కరిగేదాకా, పంచదార కరిగేదాకా ఉంచేసుకొని తర్వాత యాలకుల పొడి, ఇలాచీ పౌడర్ వేసేసి కలిపేసేసుకోవాలి. దీనికి పాకం ఎక్కువ అవసరం లేదు, లైట్గా జిగిట అంటే మనం గులాబ్ జామ్ చేస్తాం కదా ఆ పాకం ఉంటే సరిపోతుంది. ఇలా చూపిస్తున్నా కదా, తీగ పాకం కూడా వచ్చే అవసరం లేదు, లైట్గా వస్తే చాలండి. తర్వాత దాన్ని గ్యాస్ బంద్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆ పాకాన్ని అయితే. తర్వాత మనము పిండి కలిపేసి పెట్టుకున్నాం కదా, దాన్ని 2 పోర్షన్స్ లాగా చేసేసుకొని చపాతీ పిండిలాగా చపాతీలాగా ఇలా రోల్ చేసేసుకోవాలి. చూపిస్తున్నా కదా ఆ విధంగా. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా అయితే చేసేసుకోవాలి చపాతీ. చూపిస్తున్నా కదా ఆ విధంగా. తర్వాత చపాతీ లాగా చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్, పొడిపిండి ఎక్కువ పడుతుంది, పొడిపిండి వేయండి. ఇలా రోల్ చేసేసుకోవాలి. పొడిపిండి అయితే బాగా వేసేసుకొని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. తర్వాత లాస్ట్కి అవి కాజాలు చేస్తాం కదా, అవి విడిపోకుండా ఆయిల్లో కొంచెం వాటర్ వేసేసి ఇలా దాన్ని క్లోజ్ చేసేసుకోవాలి. తర్వాత చాకుకి కొంచెం పొడిపిండి అప్లై చేసేసుకుంటే తొందరగా కట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిన్న చిన్నవి చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, అలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసేసుకోవాలి. మరీ ఆయిల్ అయితే ఎక్కువ హీట్ కాకుండా లో ఫ్లేమ్లోనే ఉంచాలి. లో ఫ్లేమ్ మీదే చేయాలండి ఈ ప్రాసెస్ అంతా. ఇలా చేసుకున్నాము కాజాలన్నీ ఇవి నూనెలో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్నట్టుగా చూడండి, ఇలా వేసేసుకోవాలి. బాగా లో ఫ్లేమ్లో అయితేనే, మరీ ఎక్కువ వేడిగా అయితే నూనె ఉండకూడదు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై అయిపోతాయి. ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతాయి ఇవి. తర్వాత మనం చేసుకున్న కాజాలని పాకం ఉంది కదా, చక్కెర పాకంలోకి వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 సార్లు వేసాను, డీప్ ఫ్రై చేశాను. ఈ 2 సార్లు వేసి ఆ పాకంలో అయితే వేసేసాను. అంతేనండి, చాలా ఈజీగా చిట్టి కాజాలు అయిపోతాయి. ఇంట్లోనే స్వీట్ షాప్లో చేసే టేస్ట్ లాగే వస్తాయి. ఒకసారి అయితే ట్రై చేయండి మీరు కూడా. ఇంతేనండి, మీకైతే నచ్చిందా ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా ఈజీగా హోమ్ మేడ్ కాజాలు ఎలా తయారు చేయాలో చూసేసుకున్నారు కదా. నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching.